రాష్ట్రంలో ఐదెకరాల్లోపు ఉన్న రైతులే అధికమని, భూగరిష్ట పరిమితికి మించిన పెద్ద రైతులు తక్కువనే ఉన్నారని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. ఆదిలాబాద్ జిల్లాలో ఆత్మహత్యలు చేసుకున్న రైతుల కుటుంబాలకు పరామర్శించేందుకు బీఆర్ఎస్ మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, సత్యవతి రాథోడ్, పువ్వాడ అజయ్ కుమార్ ఎమ్మెల్సీలు వెళ్లారు. కాంగ్రెస్ ప్రభుత్వం దశ దిశ లేకుండా పనిచేస్తుంటే బాధ్యతాయుత ప్రతిపక్షంగా వ్యవహరించాల్సిన బీజేపీ రేవంత్ రెడ్డికి ఉపసైన్యంగా పనిచేస్తోందని ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని నిర్లక్ష్యం చేయటం వల్లనే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారన్నారు. పంటల గిట్టుబాటు ధరలు కల్పించడంలో ప్రభుత్వ రంగ సంస్థలు విఫలమవుతున్నాయని ఆరోపించారు.
మొత్తం వ్యవసాయ భూమిలో కోటి యాభై లక్షల వ్యవసాయ భూమిలో తొంభై రెండున్నర శాతం భూమి ఐదు ఎకరాల లోపు ఉండేటువంటి రైతుల చేతుల్లోనే ఉంది ఈ రాష్ట్రంలో. అంటే వ్యవసాయ రంగంలో మనం ఏ మార్పు తీసుకొచ్చినా, ఏ రకమైన సాయం చేయాలన్నా అత్యధికంగా చేరేది ఐదు ఎకరాల లోపు ఉండేటువంటి రైతులకే లబ్ధి చేకూరుతుంది. ఇది మనం గమనించాలి. పది ఎకరాల లోపు ఉండేటువంటి వాళ్ళు ఆరున్నర ఏడు శాతం ఉంటారు. ఇరవై ఎకరాలు మించి భూగరిష్ట పరిమితికి లోబడి యాభై నాలుగు ఎకరాల లోబడి ఉండేటువంటి రైతుల సంఖ్య ఈ రాష్ట్రంలో ఇరవై నుంచి ఇరవై రెండు వేల మంది మాత్రమే. ఇవాళ సర్కారు ఈ మొత్తం అగ్రికల్చర్ లాట్, వ్యవసాయ లాటుగా ఉండేటువంటి మొత్తం రైతులకు మేలు జరిగే కాడ మీనమేషాలు లెక్కిస్తున్నది. ఓ పెట్రోల్ బంక్ ఫోటోనో లేకుంటే ఇంకో దాంతో వేసి గతంలో రైతు బంధు వీళ్ళకి పోయింది అంటే వృధా పోయింది అనేటువంటి ఒక తప్పుడు ఇంప్రెషన్ కల్పించేటువంటి ప్రయత్నం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎట్లా వాళ్ళకి దశ లేదు, దిశ లేదు.